నీవు ఎదుటి వారికి ఎంత తక్కువ చెబితే వారు అంత ఎక్కువగా ఎక్కువగా ఆశ్చర్యపోతారు. ఎప్పుడైనా సరే మన గురించి మనం తక్కువే చెప్పుకోవాలి. ఎదుటివారు ఏదైనా చెప్తే శ్రద్ధగా వినాలి. అలానే వాళ్ళు చెప్పిందంటే మనం వినకూడదు, నమ్మకూడదు. ఓపిక అనేది, మాటల లిజనింగ్ స్కిల్స్ అనేది చాలా ఉండాలి. కానీ మన గురించి మనమే ఎక్కువగా సోది చెప్తున్నాము సోది చెప్తున్నామంటే అది వ్యర్థమని చెప్పాలి. ఇంకొకటి, ముందు నీవు సంతోషంగా ఉండాలి. ఈ సంతోషాన్ని నలుగురితో పంచుకో. అదే అసలైన సిసలైన సంతోషం యొక్క రహస్యం. బాధలు అందరితో మనం పంచుకోలేము, కానీ సంతోషం అందరితో పంచుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ సపోజ్ వేడి పెనం మీద నీటి చుక్క ఏమవుతుందంటే నాశనం అవుతుంది. అలాగే తామర ఆకు మీద ముత్యంలా ప్రకాశిస్తుంది అదే చుక్క, ఆ నీటి చుక్క. మరి గుళ్ళల్లో పడితే ముత్యంలా మారుతుంది. మరి నీటి చుక్క ఒక్కటే, కానీ సహవాసం మాత్రం వేరు. ఇక్కడ మనం గమనించాల్సింది మన సహవాసం కూడా వేరు వేరుగా డిఫరెంట్గా ఉంటే అట్లా ఉంటాయి. మంచి ఫ్రెండ్షిప్ అనేది చూజ్ చేసుకొని వైజ్గా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ క్రమశిక్షణ అనేది లేకపోతే బుద్ధి నిలకడగా ఉండదు, మనసు ఏకాగ్రతను కోల్పోతుంది. ఏకాగ్రత లేకపోతే శాంతి ఉండదు. అసలు శాంతి లేకపోతే మనిషికి సుఖమే ఉండలేదు, పొందలేము కూడా. అత్యంత ఆత్మీయ ఆత్మీయులని నమ్మిన వాళ్ళే మన మీద బురద చల్లుతారండి. మనకు ఏమి కాదనుకున్న వాళ్ళు మన పట్ల ఎంతో చల్ల బురద చల్లాలని చూస్తారు. మనం చేయని తప్పులకు కూడా మనం కుమిలిపోయేలా చేస్తారు. కొందరు మనం చేసిన తప్పులను విస్మరించి మరి మన సంతోషంగా ఉండేలా చూస్తారు. మరి కొందరు వాళ్ళ అవసరం మనకు ఎంతో ఉన్నప్పుడు మన కర్మానికి మనల్ని వదిలేసి వెళ్తారు. కొందరైతే మరి మమ్మల్ని వదిలి వెళ్ళ వెళ్ళకూడదని విసుక్కున్న కష్టకాలంలో వెన్నంటే ఉంటారు ఇంకొందరు. ఈ ప్రపంచం రకరకాల వ్యక్తులను మనకు పరిచయం చేస్తుంది. ఆ వ్యక్తుల సమ్మితనం ఎవరికి ఏమి కాని విధంగా మనల్ని మార్చేలా చేస్తుంది. ఇక్కడ కష్టకాలంలో నీతోని దగ్గర ఉండేవాడు నిజమైన స్నేహితుడు. Thank you for watching.